కూడా గౌరవ కలెక్టర్ గారు విక్ గారు మనకు మంజూరు చేసి రన్ చేస్తున్నాం సార్ ఇరవై నాలుగు మందికి ఉపాధి లభిస్తుంది అలాగే మన శాఖ తరఫున వివాహ ప్రోత్సాహకాలు తర్వాత ఆర్థిక స్వావలంబన కోసం మనము ఎకానమిక్స్ రిహాబిటేషన్ స్కీమ్ ఇవ్వడం జరుగుతుంది సార్ అలాగే జాతీయ స్థాయిలో కూడా ఉపయోగపడడం కోసం వాళ్ళకి స్కాలర్షిప్స్ కోసం యూడిఐడి కార్డ్స్ తర్వాత స్కాలర్షిప్స్ ఈ విధంగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాల గురించి ఈరోజు ఇప్పుడు మనం చెప్పినాం సార్ అందరికీ నమస్కారం మంత్రి గారు మరియు వీప్ గారు మన లైబ్రరీ చైర్పర్సన్ గారు మేయర్ గారు అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పొలిటికల్ లీడర్స్ మన దివ్యాంగజన్స్ ఇంకా మన ప్రెస్ మిత్రులు ఈరోజు జిల్లా అడ్మిషన్ తరఫున మీ అందరికీ చాలా చాలా స్వాగతం హృదయపూర్వక స్వాగతం ఈసారి ఫస్ట్ టైం వచ్చిన మా ఎంపీ గారికి కూడా नमस्ते सर सर एलिमको द्वारा हमारी माना जिला एडमिस्ट्री द्वारा एकड़ा ఆగస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నుంచి టెన్త్ ఆగస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు ఒక వారం మొత్తం మనం క్యాబ్ పంపిణీ చేయడం జరుగుతుంది సార్ సో దీనికి చాలా సీక్వెన్స్ లో బ్యాటరీ ఆపరేటెడ్ ట్రై సైకిల్ ట్రై సైకిల్ చిన్న ట్రై సైకిల్ హియరింగ్ ఎయిడ్ ఏడిఎల్ కిట్స్ సెల్ ఫోన్ ఫోర్ లిపరసీ ఈ రకాలుగా ఎయిటీన్ ప్రకారం ఎక్విప్మెంట్స్ ఉన్నాయి సార్ ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది సార్ సో మీరు వచ్చారు సార్ వచ్చారు అందరూ వచ్చారు దీని దీనికోసం మీకు చాలా చాలా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు సార్ ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రంథాలయ సంస్థల చైర్మన్ శ్రీ నాగుల సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం నేటి కార్యక్రమానికి కేంద్ర మంత్రివాళ్ళు బండి సంజయ్ గారు ముఖ్య అతిథిగా వెయిట్ చేసిన మా ఆది శ్రీనివాస్ గారు వేమల వాళ్ళ శాసనసభ ప్రభుత్వ వైపు గారు కలెక్టర్ గారు చైర్ పర్సన్ గారు మార్కెట్ కమిటీ తరఫున మా తరఫున మీకు ఎప్పుడు వేల వేల ఈ సంక్షేమంగా ముందుంటామని మీకు సహాయ సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఏ అవకాశం చెప్పలేకుండా అవసరిస్తూ పంచుతున్నాను శ్రీ బండి సంజయ్ గారికి అదేవిధంగా ప్రభుత్వ విప్పుడు మరి నిర్మాణ ఎమ్మెల్యే శ్రీ ఆర్ శ్రీరంగ గారికి మరియు మా కలెక్టర్ గారికి మరి మా టీడబ్ల్యూ సార్ లక్ష్మీనారాయణ సార్ గారికి గురించి పెద్దలందరికీ అభినందనలు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి గత పది సంవత్సరాలుగా మా ఏ కార్యక్రమానికి కూడా పెద్ద ప్రజాప్రతినిధి హాజరు రాలేదు ఎప్పుడు చిన్న చిన్న స్థానిక నాయకులు తెలువడుతుందో మేము ఏ ఒక్క చెప్పుకుంటా కూడా లేదు ఇప్పుడు కూడా చెప్పాల్సింది కానీ ఒక సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా మీరు ఇద్దరు కలిసింది కాబట్టి సెలవు చేసేసి మమ్మల్ని రాబడతాయి పెద్దలు వీరిపోరు సీనన్నా ఆల్రెడీ మాకు పెట్రోల్ పంప్ ఇప్పుడు ఇరవై నాలుగు మందిని ఆయన వేసింది కష్టమో నష్టమో ఇళ్ళని తీసుకుంటాబోతున్నాం దానికి ఏమన్నా లాభం జరిగే పనులు వీరి చేయాలి బండి సంజయ్ గారు అదేవిధంగా ఇంకొక యాభై అరవై మందికి బండి సంజయ్ గారు మీరు ప్రత్యేకంగా చెన్న చూపించి

ధన్యవాదాలు ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడలేను ధన్యవాదాలు అండి రాము సార్ భాష అన్నది అది మంచి ఒక సంస్కారాన్ని బహిర్గతం చేస్తూ ఉంటుంది అధికారం ఉన్నా అధికారం లేకుండా ఏది పడుతుంది మాట్లాడుతూ ఉంటే దాన్ని సమాజం గుర్తించదు సరే అటు పక్క ఇంటి పక్క కూర్చొని చప్పలు కానీ సమాజం గుర్తించదు సమాజం హీరోనే చూస్తుంది దాన్ని అటువంటి వ్యక్తులను కాబట్టి నేను కూడా ప్రతిసారి కూడా అందరు ఎమ్మెల్యే కలిసి వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేసే ప్రయత్నం చేస్తున్నాం శ్రీనివాస్ గారు ఆదిశ్వాసి గారు చెప్పినట్టు రాజన్న సిరిసిల్ల జిల్లాలో నవోదయ స్కూల్ కవని చెప్పి నిన్నకమున్న కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది తప్పకుండా వారు నవోదయ స్కూల్ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది ప్రసాదం స్కీమ్ సంబంధించి కూడా ఐదు సంవత్సరాలు ముందుకు నేను మొన్ననే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన వెంటనే ఫార్ముల ప్రకారం పూర్తిగా అప్లోడ్ ఇవ్వడం జరిగింది నేను కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది రాజన్న దేవస్థానం శ్రీరాజ స్వామి దేవస్థానాన్ని తప్పకుండా ప్రసాదించాలని చెప్పి విజ్ఞప్తి చేయడానికి తప్పకుండా నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి ఆ దిశగా అందరం కలిసి ప్రయత్నం చేస్తాం అభివృద్ధి విషయంలో నేను కష్టపడి నేను కూడా కిందికలు వచ్చిన నేను కార్పొరేటర్ అన్న వ్యక్తిని మీరు అందరు కష్టపడి వాళ్ళని పార్లమెంట్ సపోర్ట్ చేస్తే మా ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నేను కేంద్ర మంత్రి చేశారు ఇది అందరు మీరు పెట్టే భిక్షనే గెలపా నాకు వేరే ఉద్దేశం లేదు మరి దాన్ని తప్పకుండా నేను కాపాడుకుంటా కాపాడుకుండా ఇక్కడ కూడా ఏ చెడు వేయకుండా ఇవాళ రాజన్న సిరిసిల్లతో పాటు జిల్లాతో పాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తాని చెప్పి ముందుకు సాగుతా అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పడించినట్టు గౌరవ కలెక్టర్ గారికి ఉద్యోగం ధన్యవాదాలు తెలియస్తూ ఒక మంచి కార్యక్రమం ఒక పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసి ఏదైనా పెట్రోల్ బంక్ ఇప్పుడు ప్రభుత్వం ఆధీనంలో లేవు అని ఏ కంపెనీకి ఆ కంపెనీ యజమాని ఆధీనంలో ఉంటాడు అటువంటి యాజమానితో మాట్లాడి ఒప్పించి ఇలా ఇరవై నాలుగు మంది దివ్యాంగులకు దాని ద్వారా ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం చేయడం ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల శాలరీ వచ్చే విధంగా ప్రయత్నం చేయడం చాలా సంతోషం ఒక రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి అందరం కలిసి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ దివ్యాంగులకు పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా ఎంపిక కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో శాఖ సహాయ మార్పులుగా బాధ్యతను నిర్వహిస్తున్నటువంటి పెద్దలు సంజయ్ గారు ముఖ్య అతిథిగా రావడం వారికి రాజుల దిశ జిల్లా పక్షాన స్వాగత సందర్భంగా తెలియజేస్తూ అదేవిధంగా గౌరవ కలెక్టర్ సందీప్ కుమార్ గారు జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు పెద్దలు నాగూరు సత్యానగో గారు స్థానిక మున్సిపల్ చైర్ పర్సన్ తల చక్రపాణి గారు అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించినటువంటి అందరికీ కూడా ముందుగా నా ఉద్యోగపూర్గంలో సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు దివ్యాంగులకు సంబంధించినటువంటి వికలాంగులకు సంబంధించినటువంటి పరికరాలను పంపిణీ చేసే క్రమంలో ఉదార స్వభావంతో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సంజయ్ గారు సిక్స్టీ పర్సెంట్ కేంద్రము ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సందర్భంలో మొత్తం ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈ కార్యక్రమం అమలు చేస్తున్న సందర్భంగా నేను ఈ ప్రాంత దివ్యాంగ పరిపక్షన గౌరవ కేంద్ర మంత్రుల ధన్యవాదాలు తెలియజేస్తాను కొన్ని సందర్భాల్లో ఇక్కడ రాము ఒక మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా పట్టు విడుపులు అనేటివి రాజకీయాలు ఉండాలి ఇక్కడ మొదటిసారి నేను మైక్ పట్టుకున్నాను చెప్పి అనేటువంటి సందర్భం రాము చెప్తున్నప్పుడు మొదటిసారిగా కేంద్ర మంత్రులకి బ్రహ్మని ఆహ్వానించు అనే సందర్భం వచ్చినప్పుడు సందర్భంలో అనేవాణి అనుకుంట అనుకుంటూ కూడా అనేక సందర్భంలో మధ్య తరగతి ఉన్న వారి చేతిలో పదవి ఉంటే తరగతి వారందరికీ కూడా లాభం జరుగుతుంది చెప్పడానికి నిదర్శనం ఇక్కడ కేంద్ర మంత్రిగా వారు పది రోజులు సంబంధించినటువంటి బావాజాల నా ప్రాంతం నా బిడ్డలు వెనుకబడిన ఎస్సీ ఎస్సీ బీసీ మైనట్లు ముందుకు రావాలి ఇక్కడ నేను కూడా బీసీ బిడ్డగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి కూడా ఇది ఉమ్మడి జిల్లాకు సంబంధించి వారు కూడా మంత్రి కావడం ఈ ఇలా ప్రజలు అవకాశం కల్పించిన జరిగిన మధ్య తరగతి వారికి జరుగుతున్న అన్యాయాన్ని మధ్య తరగతి వారికి ఏ అవకాశం ఏ సహకారం రాష్ట్ర ప్రభుత్వం కావాలంటే కేంద్ర గురించి కావాలంటే తీసుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా నా నలభై నలభై కొట్టాడు పంచాయతీ లేకుండా తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది మనం పేదలకు సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వారికి అవకాశాలు ఇస్తే విధంగా నేను చెప్పడానికి కోసం ఒక ఉదాహరణ చెప్పేటప్పుడు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నా ఇప్పటికే ఈ జిల్లాలో ఇంచుమించు తొమ్మిది వేల పెన్షన్స్ పెన్షన్ దివ్యాంగులకు వికలాంగులకు ఎంచుకుంటున్న సందర్భం ఏదైతే ఆ పెన్షన్ ద్వారా ఇంతకుముందు స్వరూపంగా మాట్లాడుతున్న ఒక మాట అన్నారు సమాజంలో మన పుట్టుకతోనే పుట్టుకను కర్మ ఫలం తొమ్మిది వేల పైచీలకు పెన్షన్ మనం ఎంచుకునే సందర్భం స్వరూప ఎవరినైనా పుట్టుబతో ఈ విధంగా పుట్టాలని చెప్పి అనుకో అది దివ్యాంగులకు సంబంధించిన అంశంలో వాదంతో మన సహకారం అందించే క్రమంలో వారికి అండగా నిలబడాలని చెప్పిన ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి నిధులతో పాటు వ్యక్తిగతంగా కూడా మనకు సహకారం అందించాలని చెప్పిన ఆలోచన వచ్చినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి నిధులతోటి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా బహుశా దేశంలో ఇలాంటి పెట్రోల్ పంక్ దివ్యాంగులకు లేదు మన తెలంగాణలో కాదు మీరు గౌరవ మంత్రులు కోరతం ఎక్కడైతే వీలైతే ఇలాంటిది ఇతర ప్రాంతాల్లో మీరు దేశవ్యాప్తంగా నాయకులు ఉన్నారు కాబట్టి ఆయా జిల్లాలో ఇలాంటి నిధులు ఉన్నట్టయితే అన్ని జిల్లా కేంద్రాల పెట్రోల్ పంపును ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణం చేసి దివ్యాంగులకు వికలాంగులకు మరి వాళ్ళ కింద మనం ఇచ్చినట్టయితే దాన్ని మనం నేను చేసిన వాళ్ళు అవుతాం మీకు బహుశా రెండు మాసాల క్రితం క్రితం ప్రారంభం చేసినాం అట్టి ఆ పెట్రోల్ బంకులోని ప్రభుత్వం సంబంధించినటువంటి సమస్యల సంబంధించినటువంటి పెట్రోల్ డీజీలు అటెన్షన్ తీసుకుని పోయే విధంగా కూడా రాజేయాలని చెప్పని ఆ చెప్పినట్టు కలెక్టర్ గారు చెప్పినటువంటి సందర్భం ఉంది రాబో రోజుల్లో కూడా ఇక కార్యక్రమాలు ఎక్కువగా స్కూటీలు అడుగుతున్నాం కేంద్ర మంత్రి గారు ఈ అంశంలో ప్రత్యేకంగా దృష్టి పెట్టి విగ్రహాలకు సంబంధించి మనం బ్యాటరీ సైకిల్స్ ఇస్తున్నాం మూడు చక్రాల ఇస్తున్నాం మనం వీళ్ళందరూ కూడా ఎక్కువ సంఖ్యలో మాకు స్కూటీస్ బాగుండాలనేటువంటిది నిబంధనలు మాత్రం ఇంటర్మీడియట్ సౌకర్య స్కూటీ ఇవ్వాలని చెప్పలేదు నిబంధన ఉంది కాబట్టి ఇవ్వలేకపోతున్న వికలా సంక్షేమ శాఖ అధికారం అడుగుతున్నారు కాబట్టి అందులో ఏమైనా మార్పులు కిట్టే మనం చేయగలిగితే వీలైనంత ఎక్కువగా మనం వారికి రెండు కాళ్ళు లేని వారికి నడవలేని స్థితిలో ఉన్న వారికి ఇవ్వడానికి మెరుగైన అవకాశం ఉంటుంది అని నాకు సందర్భం చెబుతాం ఇటీవల ఈ జిల్లాలో ఐదు ప్రాంతాల్లో క్యాంపులు ఏర్పాటు చేసినప్పుడు ఎవరెవరికి ఏ నేను చెప్పండి ఇందుకంటే ఉపకరణాలు మనం ఏవైతే ఇవ్వాలంటే కట్టుకున్నటువంటిది చెవిటికి సంబంధించి కానీ కాలు సంబంధించి కానీ చేతులు సంబంధించి ఇతర ఆరు రోజుల పైచిల్ చేయగలుగుతున్నాం పోయగలుగుతున్నాం ఇంకొంతమందికి జైపూర్ కాల్ని చెప్పిన తీసుకొచ్చే కార్యక్రమం కానీ ఇంక కూడా ఇబ్బంది ఉంటే కూడా చేసే క్రమంలో కూడా సహకార సంబంధించి అందివలసిన మాట అవసరం ఉందని మాట సందర్భంగా చెప్తూ మరి కేంద్రంలో మంత్రిగా కీలకమైనటువంటి పదవులు ఉన్నాడు కాబట్టి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నాయకులు కూడా అంతకుముందు నేను దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు క్యాబినా లో కార్పొరేటర్ కూడా ఆ తర్వాత నేను కూడా కొద్ది కాలం భారతీయ జనతా పార్టీ పనిచేసినప్పుడు కూడా కలిసి పనిచేసినటువంటి అనుభవంతో అనేక సందర్భాల్లో కూడా ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలు కూడా అద్భుతంలో తీసుకొని పోవాలి మనకంటే అవకాశం వస్తే పని ప్రైవేటు సమాచారం సందర్భంలో అవకాశం ప్రజాస్వామ్య బద్దంగా గెలుపొంది ఈరోజు కథలో ఉన్న సందర్భంలో మనకు నచ్చిన అవకాశాన్ని ఉపయోగించే ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన సంకల్పంతో వేళ రాజన్న ఆలయానికి గత ప్రభుత్వం ఇది విమర్శగా చూడకుండా ఏటా వంద కోట్లు ఇస్తామని మేము కూడా సందర్భం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్తే ఇంచుమించు మన బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు రోజుల బడ్జెట్లో యాభై కోట్ల కట్టుబడి అడ్మిస్ట్రేషన్ లో డెబ్బై ఆరు కోట్ల కై డబ్బుతో ఫౌండేషన్ కూడా మేము ఏం వేరే వేయాలి ఆ రోజు కూడా మీకు రమ్మని ఆహ్వానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకుని రోడ్డు మెడల్ సంబంధించి కూడా నలభై ఏడు కోట్ల రూపాయలు ఇప్పించి దానికి కూడా ఫౌండేషన్ వేసినాం అన్న సత్రానికి కూడా ముప్పై ఐదు కోట్లు ఇచ్చిన సందర్భంలో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కానీ లేకపోతే ఇతరత్ర మెరుగైన సాయం తీసుకోవాలని చెప్పాను జిల్లా కలెక్టర్ గారు నేను కొన్న ప్రభుత్వం అనుకున్న సందర్భంలో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ స్కీమ్ ఉందో ఆ స్కీమ్ ద్వారా కూడా మీరు కూడా తప్పనిసరిగా మనం వేనాడ దేవాలయాలకు ప్రధానమంత్రి గారు ఎలక్షన్ సందర్భం వచ్చిపోయిన సందర్భంలో మీరు అడిగినట్టు మీరు ఏదైతే ఉందో ఇవ్వాలించకుండా ఆలోచితో సంబంధిత అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా విన్నాం నేను మేము మా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు సంయుక్తాల్లో కూడా రాజధాని ఆలయకు వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి ఆలయ విస్తీర్ణ కానీ అన్నదాన సత్రం సంబంధించి కానీ మీరు ఇచ్చేటువంటి దాంట్లో వసతిగా నిర్మాణం చేసుకొని టూలైన నిర్మాణం చేసుకుని టూరిజం గుడి చూడండి అభివృద్ధి చేసే భక్తులకు మేలైనటువంటి సేవలు అందించవలసి తెలియజేస్తూ రాజా నాలే తెలియని కాదు కోరిన కోరికను తీర్చింది కోరి చెల్లిస్తామనే ప్రీతి ఉన్నటువంటి దేవాలయం దేశంలో ఎక్కడకు లేనటువంటి ఆ దేవాలయానికి మనం తప్పనిసరిగా అభిప్రాయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని వాటి సందర్భంగా ఇక ఉన్నటువంటి మరి అళ్ళె గారికి గౌరవ మంత్రులకు కల్లేస్తూ విజ్ఞప్తి కులో ఇతర అధికారులకు అందరికి కలిసి వచ్చిన అందరికీ కూడా ఈ సమావేశానికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను ఈ ఈరోజు మనం సమాజంలో అన్ని అవయవాలతోనే ఉంటే ఒకడు గొప్ప ఒకడు పేద ఒకడు ధనిక అని చూసే సమాజంలో మరి దివ్యాంగుల కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది ఈ దివ్యాంగుల కోసం ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యాన ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి వారికి పరికర ఉపకరణాలను కావలసినటువంటి ట్రైసైకిల్స్ కానీ అది మాన్యువల్లీ ఆపరేటెడ్ కానీ లేకపోతే బ్యాటరీ ఆపరేటెడ్ కానీ కానీ టూ వీలర్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది సమాజంలో సేరన్న చెప్పినట్టు మనం ఈ విధంగా ఉండాలని ఈ విధంగా ఉంటే బాగుంటుందని లేకపోతే గొప్పంట్లో పుట్టాలి గొప్ప సమాజంలో పుట్టాలి అని కోరుకోవడం కానీ మన చేతిలో లేని పని దివ్యాంగులుగా పుట్టాలని కూడా వాళ్ళు కూడా అనుకోలేదు కాకపోతే ఈరోజు సమాజంలో చాలా వరకు విధంగా చెప్పినట్టయితే నేను ఒక డాక్టర్ గా చెప్తా ఉన్నాను పూర్వకాలంలో చాలా రకరకాల పోలియో వల్ల కానీ ఇతర అవయవాలు వల్ల కానీ ఇవన్నీ కూడా పుట్టేవాళ్ళు కానీ ఈరోజు సాంకేతికంగా అభివృద్ధి చెందిన దేశంగా మనం ఈరోజు ప్రతిదీ తల్లి కడుపులో ఉన్నప్పుడే మనకు ఏ అవయవాలు పనిచేస్తా ఉన్నాయి ఏ అవయవాలు పనిచేస్తలేవు ఇది సమాజానికి ఏమన్నా బాగుంటుందా బాగుంటుందా అని డిటెక్ట్ చేసి డయాగ్నోస్ చేసి దాన్ని అక్కడ టర్మినేట్ చేయడం కూడా జరుగుతూ ఉన్నది అన్ని అవయవాలు ఉన్న మనమే అనేక సమస్యతో తలెడుతాము అనేక ఇబ్బందులు గురవుతాము దివ్యాంగ సమాజం చెప్పాల్సి వస్తుంది కానీ ఒక విషయం ఏంటంటే వారు ఎక్కడ బాధపడరు భయపడరు దివ్యాంగ సమాజం గొప్పతనం ఏంటంటే ధైర్యము మనోబలంతో వాళ్ళు నిత్య జీవితం గడుపుతున్నారు మనం చేయాల్సిందల్లా వారికి అండగా ఉండడం మాత్రమే చేయాల్సింది వాళ్ళు ఏం నిజాయితీ ఉండటం ఆ సమాజం దగ్గర నీతి నిజాయితీ ఉంటుంది మరి అటువంటి వాళ్ళని చేరడానికి చేదోడు వాదుడిగా ఉండడానికి ఒక మంచి కార్యక్రమం ఏడిఐపి వైఎస్ యోజన సంబంధించి అదేవిధంగా అలింకు అన్ని కూడా ఈరోజు ఈ రాజన్న సిరిసిల్లా జిల్లాకు సంబంధించి అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలు విలువ చేసినటువంటి ఆరు వందల డెబ్బై ఐదు పరికరాలను ఇలా మూడు వందల ఇరవై రెండు మంది దివ్యాంగ సోదర సోదరి వాళ్ళకు ఇవాళ పరికరాలు ఇవ్వడం చాలా సంతోషం మంచి కార్యక్రమం ఇది గతంలో కూడా ఇదే విమలవాడ కేంద్రంలో దాదాపు రెండు కోట్ల యాభై లక్షల విలువ వేసే పంతొమ్మిది వందల ముప్పై మందికి దివ్యాంగ సోదర సోదరి వాళ్ళకు కూడా ఇంతమంది గతంలో పరికరాలు ఇవ్వడం జరిగింది గత సంవత్సరం కరీంనగర్లో కూడా సేమ్ క్యాంప్ చేసి దాదాపు ఏడు వందల యాభై నుంచి వెయ్యి మందికి దివ్యాంగ సోదరు సోదరి వాళ్ళకు కూడా ఈ పరికరాలు గతంలో ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు సిఎస్ఆర్ ఫంక్షన్ అన్ని రకాల ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ సమాజం కోసము దాదాపు వంద కోట్లకు పైగా ఖర్చు చేయడం జరిగింది